బి సునీత, చింతలపల్లి మా విలేజ్, ఎల్కతుర్తి మండలం, ఎల్కతుర్తి పిఎస్సి. మేము ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఆశా వర్కర్గా చేస్తున్నాము. ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి, కానీ మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడం లేదు. మాకు పని భారం అయితే పెరుగుతుంది, కానీ మా పని భారం పెరుగుతుంది, పని మాత్రం తగ్గట్లేదు. ఎన్నో సేవలు అందిస్తున్నాము ప్రజలకు. మమ్మల్ని పెట్టిందే హెల్త్ డిపార్ట్మెంట్లో ప్రజలకు సేవలు అందించడం కోసమే పెట్టినారు. మరి సేవలు అందిస్తున్నప్పటికీ మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, ఫిక్స్డ్ వేతనం చేయాలి, మాకు పని భారము తగ్గించాలి, ఏఎన్సీ టార్గెట్లను తీసివేయాలి, లైఫ్ ఇన్సూరెన్స్ భద్రత కల్పించాలి. మమ్మల్ని ఒక పని మనుషులుగా చూడకుండా ఒక ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని మా ఆశ. మాకు ఫిక్స్డ్ వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తానని గత ప్రభుత్వం చెప్పింది. మరి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నికల్లో అన్నారు కదా, మీ ఆశలకు ఆశల కోరికలను తప్పకుండా నెరవేరుస్తాము, మీ మీకు ఫిక్స్డ్ వేతనము ఇరవై ఆరు వేలు చేస్తాము, మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తాము, మీ ఇంట్లో ఎవరికైనా ప్రమాదవశాత్తు మీరు డ్యూటీకి వెళ్తూ వస్తుండగా ఏమైనా జరిగితే కనుక మేము ఉద్యోగం ఒకరికి ఉద్యోగం ఇస్తాము, లైఫ్ ఇన్సూరెన్స్ భద్రత కూడా ఇస్తాము, అలాగే మీకు డెత్ కారణంగా కూడా మీ కుటుంబంలో ఇన్సూరెన్స్ కల్పిస్తాము అని చెప్పి ఉన్నారు. మన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇప్పిస్తామని చెప్పి ఉన్నారు. ఇవన్నీ చెప్పిన ప్రభుత్వం మరి ఇప్పుడు వాగ్దానాలను వెనక్కి తీసుకుంటూ మాకు ఉన్న ఈ చిన్న పనిని కూడా ఫిక్స్డ్ వేతనం చేయకుండా ఈ పనులను కూడా తీసివేయాలనే దృష్టితో మరి ఎందుకు ఆలోచన చేస్తుందో ఈ ప్రభుత్వము? ఇలానే చేస్తే కనుక ఇంతకంటే సమ్మెలు, ధర్నాలు మా ప్రాణాలకు తెగించైనా కానీ ఇంకా ఎక్కువ పోరాడుతాము, పోరాడుతూనే ఉంటామని ఈ సభాముఖంగా ఆశా వర్కర్లందరము ఈరోజు ఉదయం ఐదు గంటలకు మేము హైదరాబాద్కు కోటికి ధర్నాకు వెళ్తుండగా మమ్మల్ని ఐదు గంటలకు అరెస్టు చేసి ఎల్కతుర్తి పోలీస్ స్టేషన్లో ఉంచి ఉన్నారు అని తెలియజేస్తున్నాను.